అయినా ఎక్కడో ఆకాశంలో హెలికాప్టర్ వెళ్ళినట్టు సౌండ్ వస్తుంది. ఇది ఇలా అంటే ఏం కాతల్లో నేను మాత్రం వేయలేదు అని పారిపోతుంది. మధ్యాహ్నం చల్లగా ఉంటుందని చెట్టు కింద మంచం వేసుకొని పడుకున్నాను. చెట్టు పై నుంచి రెండు కొబ్బరి పిందెలు రాలి నా మంచం మీద పడినాయి. చెట్టు పై నుంచి పడ్డాయా లేకపోతే ఎవరైనా వేసారా నాకు అర్థం కాలేదు. ఓసే కోడి, ఇవి నా మీద ఎవరేశారు అని అడిగితే నేను కాతల్లో నేను మాత్రం వేయలేదు అని పారిపోతుంది. ఈ మొక్క ఇక్కడ వేసి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది హైబ్రిడ్ కొబ్బరి మొక్క. ఇది కిందుండగానే కాయలు కాస్తున్నాయని చెప్తే తెచ్చి వేసాము. కానీ చూడండి ఎంత పెద్దదయ్యిందో. ఇది ఇప్పుడే కొత్తగా గెల్లేస్తుంది. కొత్తగా వేసిన గెలలకి పిందెలు రాలిపోతాయంటండి. అందుకే రాలి నా మీద పడినట్టున్నాయి. ఈసారి వచ్చే గెలలు నిలుస్తాయంట. వీటితో ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. పక్కనే పడేసిన కొబ్బరి మట్టల నుంచి నాలుగు ఈనెలు పీకొస్తున్నాను. ఈనెలతోనే కొబ్బరి చీపులు కూడా తయారు చేస్తారు. ఫ్రెండ్స్ చూసారా పుల్లా? ఈ కొబ్బరి పిందకి పైనున్న డొప్పను తీసేయాలి. ఒక ఎల్లుల్లిపాయ లాగుంది. ఇదిగోండి, దీనికి ఇప్పుడు కొబ్బరి పుల్ల కుచ్చుకొని ఆడుకోవడమే. దీన్ని రాకెట్ అంటాం మేము. దీన్ని ఇలా గాల్లోకి ఎగరేస్తే ఎంత పైకి వెళ్తుందో. లాస్ట్ లో కొంచెం గట్టిగా ఇసిరాను, అది టిల్లిపోయిందో నా కంటికి కూడా కనిపించలేదు. అప్పుడే పెద్ద గాలి కూడా వచ్చింది. కొబ్బరి చెట్టు చూడండి గాలికి ఎలా ఊగిపోతుందో. సరేలే అది పోతే పోయింది. ఇప్పుడు రెండో పిండి కూడా ఉంది కదా, దాంతో కూడా ఆడుకుందాం. దీంతో రాకెట్ కాకుండా బొంగరం చేసుకుందాము. రాకెట్ చేస్తే అది కూడా పోతుందేమోనని బొంగరం చేస్తున్నాను. ఫ్రెండ్స్ మీరు కూడా చిన్నప్పుడు ఇలానే ఆడుకున్నారా? నాకు మా నానమ్మ నేర్పించింది. మరి మీకెవరు నేర్పించారు? ఇంకోండి ఫ్రెండ్స్ చీపిరి పుల్ల. ఫ్రెండ్స్ ఇంకోండి ఇంకో చీపిరి పుల్ల. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఉందా ఇంకోసారి. ఇప్పుడు మీరు రెండు పుల్లలు ఇచ్చుకోండి. ఇందులో రెండు ఉన్నాయి, ఒకటి అనుకో, ఇది పెట్టాలి. ఇప్పుడు దీన్ని ఇంకో విధంగా కూడా తిప్పచ్చు. అది ఎలా అంటే చూపిస్తా చూడండి. అలా తిప్పిన సౌండ్, ఇలా తిప్పిన సౌండ్ రెండు. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా తిప్పినప్పుడు సౌండ్ రాదండి. అది ఎందుకు రాదో తెలియదు మనకి. ఇలా తిప్ ఇలా తిప్పినప్పుడు పద్దాకా సౌండ్ వచ్చింది. అయినా ఎక్కడో ఆకాశంలో హెలికాప్టర్ వెళ్ళినట్టు సౌండ్ వస్తుంది. ఇది ఇలా అంటే వాతావరణం మారిపోయింది, వర్షం పడేలాగైంది. మీరు కూడా చిన్నప్పుడు ఇలానే ఆడుకున్నారా? అయితే నన్ను ఫాలో చేయండి, ఓకేనా? బాయ్.